ఘోర విషాదం ఇప్పుడే అందిన వార్త. ఘోర విషాదం, ఐదు వందల యాభై మంది కన్నుమూత, అలాగే ఇవన్నీ కూడా మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల తర్వాత నేను చేయబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. లెబనాన్పై వరుసగా ఐదో రోజు ఇజ్రాయెల్ మరోసారి విరుచుకుపడింది. లెబనాన్ రాజధాని బీరూట్ సమీపంలో హిజ్బోల్లా స్థావరాలే లక్ష్యంగా వైమానిక దాడి చేసింది. హిజ్బోల్లా మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసినట్టు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. దీంతో రెండు రోజుల్లోనే ఇజ్రాయెల్ దాడుల్లో మరణించిన వారి సంఖ్య ఐదు వందల యాభై ఎనిమిదికి చేరుకుంది. అంటే రెండు రోజుల్లోనే ఐదు వందల యాభై ఐదు మంది యాభై ఎనిమిది మంది చనిపోయారు. ఇక ఇందులో యాభై మంది పిల్లలు, తొంభై నాలుగు మంది మహిళలు ఉన్నారు. మరో పద్దెనిమిది వందల ముప్పై ఐదు మంది గాయపడ్డారని లెబనాన్ ఆరోగ్య మంత్రి ఫిరాస్ అబియాడ్ వెల్లడించారు. రెండు వేల ఆరులో ఇజ్రాయెల్ లెబనాన్ యుద్ధం తర్వాత ఇదే అతిపెద్ద దాడి కావడం గమనార్హం అంటున్నారు. రెండు వేల ఆరులో ఒక నెలపాటు జరిగిన ఘర్షణలో వెయ్యి మంది లెబనాన్ పౌరులు మరణించారు. ప్రస్తుతం లెబనాన్లో ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా పాఠశాలలు, కళాశాలలు అన్ని మూసివేశారు. ప్రజలను రక్షిత సురక్షిత ప్రాంతాలకైతే కనుక తరలించారు. మరోవైపు లెబనాన్ నుంచి ఎదురుదాడి జరుగుతుందన్న సమాచారంతో ఇజ్రాయెల్లో వారం రోజుల పాటు ఎమర్జెన్సీ విధించారు. Israel defence force lieutenant general Herzi Halevi మాట్లాడుతూ లెబనాన్లో తదుపరి దశల కోసం సైన్యం సిద్ధమవుతోందని అయితే తెలిపారు. సో ఆల్మోస్ట్గా రెండు వేల ఆరులో ఒక నెల పాటు జరిగిన ఘర్షణలో వెయ్యి మంది చనిపోయారు. ఆ తర్వాత ఇదే అతిపెద్ద దాడి అని చెప్తున్నారు. ఐదో రోజు వరుసగా దాడి చేసింది. కేవలం రెండు రోజుల్లోనే ఇజ్రాయెల్కి సంబంధించి ఇజ్రాయెల్ దాడుల్లో ఐదు వందల యాభై ఎనిమిది మంది అయితే చనిపోయారు. పద్దెనిమిది వందలు ఇంచుమించుగా పంతొమ్మిది వందల దగ్గరగా ప్రజలు గాయపడ్డారు.